మొత్తం ఒక ఒక లెవెల్లో ఉంది మూవీ, చెప్తున్నాను కదా.
పవన్ కళ్యాణ్ కత్తి పట్టుకొని వచ్చినప్పుడు ఫ్యాన్స్ రియాక్షన్ అనేది ఎలా ఉన్నది?
అసలు నేను అసలు ఆపితే కదా, అరుపులు ఆపితే కదా రియాక్షన్ చెప్పడానికి. అసలు అరుపులు చెప్తున్నా కదా, మేము ట్రెండ్ ఫాలో అవ్వము, ట్రెండ్ సెట్ చేస్తాం.
సుదీప్ కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గుడి కడతారని అనుకోవాలా ఈ సినిమాతో?
Yes, compulsory. మా ఇంట్లో మా దేవుడి గుళ్ళోనే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, మా గుండెల్లో ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇంకా గుడి కట్టేదే ఉంది, ఎప్పుడో కట్టేసాం మేము. మా గుండెల్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్, మా దేవుడు ఆయన.
తమన్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
అయ్ బాబోయ్, ఇంకా అసలు తమన్ గారు మిమ్మల్ని ఎవరైతే కమెంట్ కాదు, పవన్ కళ్యాణ్ గారిని ఎవరు, తమన్ గారిని ఎవరైతే మ్యూజిక్ రిపీట్ గా కొడతా అన్నాడు, ఈ మూవీ చూడండి. అసలు పవన్ కళ్యాణ్ తమన్ అయితే ఒక రేంజ్ లో ఉంచాడు మ్యూజిక్, అసలు పిచ్చెక్కిపోయింది మ్యూజిక్ కి, ఒక్క రేంజ్ లో ఉంది మ్యూజిక్. తమన్ గారు మీరు ఇట్లానే చేస్తూ ఉండండి, మేము ఉన్నాం మీకు. కమాన్, ఓజస్ గంభీరాకి జై హో.
అండ్ మెయిన్ పాజిటివ్ మనం చెప్పుకోవాల్సింది తమన్ గారి బీజిఎం ఒకటి, తమన్ గారి బీజిఎం ఒకటి, సుజిత్ గారి టేకింగ్ ఒకటి, ఇద్దరు ఇచ్చి పడేస్తారు. కలిసిన వాళ్ళకి మామూలుగా లేదు అసలు. అండ్ మెయిన్గా ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏ లెవెల్లో ఫ్యాన్స్ ఆఫ్ చేస్తారని చెప్పుకోవడానికి సెకండ్ హాఫ్లో ఒక బిట్ సాంగ్ ఉంటుంది, జానీ ప్లస్ తమ్ముడు ఒక బిట్ సాంగ్ ఉంటుంది. ఆ ఒక బిట్ సాంగ్ చాలు అసలు చొక్కాలు చింపుకుంటారు ఫ్యాన్స్, ఆ లెవెల్లో సాంగ్ అయితే పడింది. అండ్ ఓన్లీ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఒక రొటీన్ రెగ్యులర్ గ్యాంగ్స్టర్ డ్రామా అవడం వల్ల పెద్ద స్టోరీ లేదు, లేదంటే స్టోరీని సరిగా ఎస్టాబ్లిష్ చేయలేదు, లేదంటే పెద్ద గ్రిప్పింగ్గా లేదు. సెకండ్ హాఫ్లో ఇంకొంచెం పడాల్సిన క్యాట్ అండ్ మౌస్ ఇవైతే పడలేదు అనిపించింది. దానివల్ల చిన్న డిసప్పాయింట్మెంట్.
అంటే మూవీలో వైలెన్స్ ఎక్కువైంది అంటున్నారు కదా.
డెఫినెట్గా మనకి ఇచ్చింది ఏ రేటెడ్ కాబట్టి ఎవరైనా ఏ సర్టిఫికేట్ చూసే సినిమా చూడండి, దాని వరకు డిసప్పాయింట్ అవ్వరు. బట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చేటప్పుడు మొత్తం వైలేషన్స్ చంపుకోలు నరుకోవడాలు ఉన్నాయి అన్న ఒక చిన్న డిస్కంఫర్ట్ అయితే ఉంటుంది. బట్ దాని వరకు ఓకే. కానీ ఫ్యాన్స్ దాన్ని మించి సినిమా అనుకోవచ్చు, తెలుగు వరకు తెలుగు వరకు దాన్ని మించిన సినిమా అనుకోవచ్చు, తెలుగు వరకు తెలుగు వరకు అనుకోవచ్చు. ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్ ఇంతవరకు అలా ఆ లెవెల్లో చూడలేదు. అంత ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనకి మహేష్ బాబు ఇలాంటి ఒక కత్తి పట్టుకున్న ఒక సీన్ ఉంటే మనకి సంతోషం అనుకుంటాం. బట్ ఇలాంటి సినిమా మొత్తం కత్తి పట్టుకుని ఉంటాడు, అలాంటి సీన్స్ అయితే పడ్డాయి, బాగుందన్న. కాకపోతే ఫ్యాన్స్ వరకు బాగుంది, కానీ ఒక న్యూట్రల్ ఆడియన్స్ వచ్చే మాత్రం డిసప్పాయింట్ అవ్వచ్చు.
అన్న సినిమా అసలు ఎలా అనిపించింది ఓవరాల్గా మీకు? ఎంగేజ్ అనిపించిందా?
ఒక ఫ్యాన్గా వెళ్తే మాత్రం కాల్ రగరేసుకొని చెప్పుకోవచ్చు. బట్ ఒక న్యూట్రల్ ఆడియన్గా ఒక ఫ్యామిలీ ఆడియన్గా వెళ్తే మాత్రం బోర్ కొట్టచ్చు. ఎందుకంటే పెద్ద స్టోరీ కాదు, ఎలివేషన్ సీన్స్ కూడా మొత్తం చంపుకోవడం నరుకోవడాలు, ఆ ఎలివేషన్స్ కూడా రిపీటెడ్గా అనిపించాయి. సో దానివల్ల వాళ్ళు డిసప్పాయింట్ అవ్వచ్చు, కానీ ఏ ఒక్క ఫ్యాన్ కూడా డిసప్పాయింట్ అవ్వడు. ఫ్యాన్స్ వరకు బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. ఓన్లీ ఫ్యాన్స్ కోసమే సినిమా, ఫ్యాన్స్ కోసం బ్లాక్. ఆయన ఎలివేషన్స్ అయినా బీజిఎం అయినా చాలా బాగా పడ్డాయి, కానీ చాలా పవర్ఫుల్గా చూపించారు. కానీ ఆయన ఇంట్రడక్షన్లో చూపించిన పవర్ఫుల్నెస్ అనేది మనకి ఎండింగ్లో లేదు. ఎండింగ్లో చాలా త్వరగా క్లోజ్ చేసిన చిన్న ఫీల్ అయితే వచ్చింది. బట్
ఓజీ టూ కూడా ఉందని టాక్ వస్తుంది కదా.
శ్రేయా రెడ్డి ఎలా అనిపించింది అండి?
టాక్ కాదు, వాళ్ళు అఫీషియల్గా వేశారు ఓజీ టూ అని చెప్పి, చూడాలి. మేబీ సాహో
శ్రేయా రెడ్డి ఎలా చేసింది యాక్ట్?
హీరో గారు దాదాపు చెప్పుకోవాల్సిన క్యారెక్టర్ అంటే ఆవిడకి చెప్పుకోవచ్చు. మిగతా అందరూ రొటీన్ ఉన్నా సరే ఆవిడ చాలా మంచి సీన్స్ పడ్డాయి. ఇప్పుడు ఒక్కటైనా పడుంటే బాగుండేది అనిపించింది. బట్ ఒకటి పడింది కానీ చిన్నప్పుడు ప్రభాస్ని చూపించారు, పెద్దప్పుడు ప్రభాస్ని చూపించడం మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండేది. దాని వరకు చిన్న disappointment.
Uh, Music, fighting, everything.
నువ్వు ఆ మూవీలో నుండి తీసుకునే ఏదైనా ఒక మంచి విషయం ఉందా?
హలో, చెప్పు చెప్పు.
చెప్పండి. నువ్వే నువ్వేం చూసినావు సినిమాలో? నీకు బాగా నచ్చింది ఏంటి?
Fighting, music,
Pawan acting.
ఎవరితో వచ్చారు మీరు? ఎవరితో?
family, family.
Family. Thank you అండి.
అన్న, మూవీ ఎలా ఉందన్న?
చాలా చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ ఎస్పెషల్లీ చాలా చాలా బాగుంది. ఫ్యామిలీ డ్రామా కూడా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ సూపర్ హిట్ అండి, సూపర్ హిట్. Thank you అండి, thank.
Right, thank.